నేటి ప్రజాస్వామ్యం ఓటు నోటు ఈ అంశం పైన ఖమ్మం జిల్లా వికాస వేదిక నుంచి నేను కవితాగానం వినిపిస్తున్నాను. వచ్చిందిరా ఓటు వచ్చిందిరా, ఓట్ల పండగ వచ్చిందిరా, వచ్చిందిరా పండుగ వచ్చిందిరా, ఓట్ల పండగ వచ్చిందిరా, వచ్చిందిరా జాతర వచ్చిందిరా, నోట్ల జాతర వచ్చిందిరా. కులం మతం పేరుతో ఓట్లు కొల్లగొడుతున్నారు, అంగబలం అర్ధబలంతో అధికారం వెలగబెడుతున్నారు. రౌడీలు గుండాలు రాజ్యమేలుతున్నారు, పార్టీలు మారినోళ్ళు పెద్ద నాయకులు అవుతున్నారు. ఓట్లు అంగడిలో సరుకు అయిపోయిందిరా, ప్రజలంటే లెక్క లేకుండా పోయిందిరా. పార్టీలు మారడం ఫ్యాషన్ అయిపోయిందిరా, ప్రజాస్వామ్యం నోట్ల మంటల్లో భస్మం అవుతుందిరా. వేలుకు పెట్టిన చిరాసుక్క ఇంకా పోనే లేదు, కూర్చున్న కుర్చీ ఇంకా తీయనే లేదు, తాగినోడు మత్తు ఇంకా వదలనే లేదు. అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు, పార్టీలు మారుతున్నారు, ప్రజాధనం కొల్లగొడుతున్నారు. వచ్చిందిరా పండగ వచ్చిందిరా, ఓట్ల పండగ వచ్చిందిరా, వచ్చిందిరా పండగ వచ్చిందిరా, నోట్ల పండగ వచ్చిందిరా. సెలవు.